తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. ప్రస్తుతం మనం ఎవరితో ఉన్నామో తెలుసా? కలియుగ నారద మహాముని, ప్రవచన వాచస్పతి, వేద వేదాంగ పారంగతులు, త్రిభాషా సహస్రావధాని, భాగవతోత్తములు, అభినవ శుకబ్రహ్మ, ప్రణవ పీఠాధిపతి, పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారితో దాదాపుగా సంవత్సరం సంవత్సరం తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం దక్కింది. సో ఈ దక్కడమే ఆలస్యం, ఖచ్చితంగా మరి ఎంతో చక్కగా ప్రజల కోసం, ప్రజాహితం కోరి, ప్రజల శ్రేయస్సు కొరకు ఎంతో ఎంతో అద్భుతమైన విషయాలు, విషయ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు గురువుగారు అందిస్తూ ఉంటారు కదా. మరి మనం కూడా చక్కటి అంశాలని ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా గురువుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. చాలా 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 సంతోషం గురువుగారు. దాదాపుగా సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ నాకు ఈ అవకాశం దక్కింది. నిజంగా ధన్యురాలని. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. అయితే గురువుగారు, ఇప్పుడు వెంటనే varahi గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ varahi నవరాత్రుల విశిష్టత ఏమిటి, వాటిని ఏ విధంగా జరుపుకోవడం అందరికీ మంచిది అంటారు?
ఓం సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్. సృష్టౌ యా సర్గరూప జగదవన విధౌ పాలినీ యా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్య పశ్యంతీ మధ్యమాథో తదను భగవతీ వైఖరీ వర్ణరూప సాస్మద్వాచం ప్రసన్నా విధిహరిగిరిచారాధితాలంకరోతు. అమ్మవారి గురించి అడిగారు కాబట్టి అమ్మకి నమస్కారం చేసుకుందాం. varahi అనే పేరుతోటి అమ్మవారు రెండు శక్తులుగా మన పురాణాల్లో మంత్రశాస్త్రాల్లో కనపడుతున్నది. అందులో ఒకటి సప్తమాతృకలలో ఒకటి. మాతృకలు అంటే తల్లి రూపంలో మనల్ని రక్షించువారు. అందులో వరుసగా ఈ varahi, మాహేంద్రి, చాముండ వీళ్ళంతా కూడా సప్తమాతృకలు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, varahi, మాహేంద్రి, చాముండ ఈ ఏడుగురిని ఏమంటారు? సప్తమాతృకలు అంటారు. అందులో varahi అని ఒక మాతృక ఉన్నది. ఈవిడ మనందరికీ తల్లి. ఈ రూపంలో మనల్ని చాలా ప్రేమగా చూస్తుంది. గృహాన్ని ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఆవిడ ఆవిర్భవించింది.
గృహం అంటే రెండు రకాలు, కొంచెం స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పుకుందాం. మన శరీరాన్ని గృహం అంటారు. ఏమంటారు? గృహం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని కృష్ణుడు కూడా చెప్పాడు. ఇదో క్షేత్రం, ఇదొక మందిరం. అసలు ఇల్లు అంటూ ఉంటే కదా అందులో మనం ఉంటాం. మన శరీరం అనే ఇంట్లో ఆత్మ అనేటటువంటి ఒక జీవి ఉన్నాడు కాబట్టి శరీరాన్ని గృహంతో పోల్చారు. ఇది కాకుండా శరీరం ధరించాక మనం ఉండడానికి నాలుగు గోడలు, తలుపులు, కిటికీలు ఉన్నటువంటి ఇల్లు ఒకటి కావాలి. ఈ రెండు ఇచ్చి, అంటే ఇటు శరీరము ఇచ్చి, ఆ శరీరంతో ఉన్నవాడు సుఖంగా బ్రతకడానికి కావలసిన ఇల్లు ఇచ్చి రక్షించడం కోసం ఆవిర్భవించిన దివ్యశక్తి varahi. ఇక రెండవసారి ఆ తల్లి మరొక రూపంలో కూడా ఆవిర్భవించింది. ఆవిడే varahi అనే పేరుతో లలితా పరాభట్టారికకి సేవ చేసే అమ్మవారు. లలితా సహస్రనామంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని ఒక నామము, విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందిత అనే ఒక నామము, రెండు నామాలు ఉన్నాయి కదా. ఇవి రెండు ఏక సమాసనామాలే. అందులో varahi అనే పేరుతో ఒక అమ్మవారు ఉన్నది. లలితాదేవి భండాసురుడు అని పేరు కలిగిన ఒక వ్యక్తిని చంపడానికి వెళ్ళింది. భండు అని పేరు కలిగిన అసురుడు, రాక్షసుడు. రాక్షసుడిని చంపడానికి అమ్మవారికి సైనికులు చాలామంది ఉన్నారు. ఆ సైనికులకి నాయకత్వం వహించే వాళ్ళని సంస్కృతంలో స్త్రీనైతే నాయిక అనాలి, నాయకి అనకూడదు. తెలియక రంగనాయకి అని పాటలు పాడుకుంటున్నారు కానీ నాయకి కాదు, నాయిక. మగవాడైతే నాయకుడు, స్త్రీ అయితే నాయిక. ఆ నాయికని దండనాథ అని కూడా పిలుస్తారు. ఆవిడే ఈ varahi. తెల్లని వరాహ రూపంలో ఉంటుంది, మంచి కోరలు ఉంటాయి, గద, శంఖం, చక్రం కూడా ధరిస్తుంది. ఆ తల్లి ఒక గొప్ప రథం ఎక్కి రాక్షసుల్ని సంహరించడానికి లలితాదేవికి సాయంగా వెళ్ళింది. ఆవిడ పేరే varahi. విశుక్రుడు అని పేరు కలిగిన భండాసురుడి యొక్క మంత్రిని చంపింది ఆవిడ. అలా చంపడం కోసం ఆవిర్భవించిన తల్లి ఎప్పుడు ఆవిర్భవించింది? ఆషాఢమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు, అనగా పాడ్యమినే సంస్కృతంలో ప్రతిపత్తి అని కూడా పిలుస్తారు. ఆ ప్రతిపత్తి నాడు పుట్టింది. కాబట్టి ఎప్పుడైనా ఆషాఢమాసం మొదటి తిథి నాడు ఈ varahi దేవత ఆవిర్భావ దినము గనుక ఆ రోజు నుంచి వరుసగా తొమ్మిది రోజులు ఆవిడని పూజించారు. ఆవిడ మన శరీరంలో తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి. ఆ తొమ్మిది రంధ్రాల్లోనూ కొలువై ఉండి మన శరీరాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. ఏమేంటి ఆ తొమ్మిది రంధ్రాలు? కళ్ళు రెండు, ముక్కు రంధ్రాలు రెండు, చెవి రంధ్రాలు రెండు. అవునా? ఇటో చెవి ఇటో చెవి. అక్కడ ఎన్ని అయ్యాయి? మూడు రెండు ఆరు. నోరు ఏడవది, మలమూత్ర స్థానాలు ఒక రెండు, అక్కడికి తొమ్మిది రంధ్రాలు అన్నమాట. మళ్ళీ ఇంకోసారి గుర్తుపెట్టుకోండి, ముక్కులు, కళ్ళు, చెవులు మూడు రెండు ఆరు, ఏడు నోరు, ఎనిమిది మూత్రస్థానం, తొమ్మిది మలద్వారం. ఈ తొమ్మిది రంధ్రాల్లో ఏదో ఒక రంధ్రం నుంచే ప్రాణం బయటికి పోతుంది. లోపలికి తొమ్మిది రంధ్రాలు గుండా వస్తుంది కానీ పోయేటప్పుడు ఒక్క రంధ్రం నుంచే ప్రాణం పోతుంది.
ఈ నవరంధ్రాలను ఆవిడ ఆక్రమించుకుని వీటిని కాపాడుతూ బతికున్నంత వరకు ఆరోగ్యాన్ని ఇస్తూ, ఈ నవరంధ్రాలతో కూడిన శరీరం కొంచెం సుఖంగా ఉండడానికి గృహాదులు ఇస్తూ, ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఇస్తూ, కావలసిన ధనము వస్త్రాలు సమకూరుస్తూ రక్షిస్తుంది. అలా రక్షించే తల్లి అన్నమాట varahi. ఆవిడ్ని పూజించే విధానాన్ని మంత్రశాస్త్రాలు ఇచ్చే మనకి. త్రిపుర తాపిని ఉపనిషత్తు, varahi దేవతకి సంబంధించినటువంటి మంత్రశాస్త్రం, లలితా సహస్రనామం, బ్రహ్మాండ పురాణం, దేవ్య ఉపనిషత్తు, అగస్త్యుడు రాసిన అగస్త్య సంహిత, వీటిల్లో ఈ varahi దేవతని ఎలా పూజించాలో చెప్పారు. ఆషాఢమాసంలో పాడ్యమి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించాలి. పూజించేటప్పుడు పాడ్యమి నాడు తెల్లవారుజామున లేవాలి, సూర్యోదయానికి ముందు లేవాలి. పూర్వం అందరూ అలా లేచేవారు. ఇప్పుడంటే వాట్సాప్లు, సీరియల్స్ వచ్చాక రాత్రి పన్నెండింటి దాకా మెలకుగా ఉండి వాటిని చూసి చూసి కళ్ళు వాచిపోవటం వల్ల పొద్దున్న పెందలాళ్లే పదింటికి లేస్తున్నారు. అలా లేవకుండా కాస్త తెల్లవారుజామున లేచి తలారా స్నానం చేసి విభూతి ధరించి, లేదా సంప్రదాయం వైష్ణవ సంప్రదాయం అయితే ఊర్ధ్వపుండ్రాలు ధరించి, ఆ రెండూ లేకపోతే ఒకవేళ బొట్టైనా పెట్టుకుని అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి varahi రూపంలో ఉన్నటువంటి పటం కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. అవి కాకుండా ఇంకా నిష్ఠగా ఉపాసించాలనుకుంటే శ్రీచక్రం పెట్టుకోవాలి.
ఎవరైనా పెట్టుకోవచ్చు స్వామి?
ఎవరైనా విధవా సధవా చాపి అని అగస్త్యుడే చెప్పాడు. అనగా విధవలు చెయ్యొచ్చు, భర్త లేనటువంటి వాడు. విధవ, ధవ అంటే భర్త అమ్మాయి. విధవ అంటే ఏమి తప్పుడు అర్థం కాదు. ధవ అంటే ఏమిటి అర్థం? భర్త. ధవుడు లేడు కనుక భర్త వెళ్ళిపోయాడు కనుక విధవ, వెళ్ళిపోయిన భర్త గలవాడు, వికల్పమైన ధవుడు గలవాడు అని అర్థం. అందుకంటే లేదు భర్త గారు పోయారు, ఆవిడ విధవ అన్నారు. సధవ భర్త కలిగిన ఆవిడ. వాళ్ళు ఎవరైనా చెయ్యొచ్చు. పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, వృద్ధులు, పడుచువాళ్ళు అందరూ చేయొచ్చు. నాలాంటి పడుచువాళ్ళు చేయొచ్చు, మీలాంటి ముసలాళ్ళు ఎవరైనా ఈ వ్రతానుష్ఠానం చేసుకోవచ్చు. ఆ శ్రీచక్రానికి షోడశ ఉపచారాలు ఉన్నాయి కదా, వరుసగా ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, వీటిని చెయ్యండి. గంధం తప్పనిసరిగా ఇవ్వాలట. ఎందుకంటే varahi దేవత పాపాలు తొలగించి పుణ్యం ఇచ్చి తద్వారా సంపదలు ఇస్తుంది. పుణ్యం కావాలంటే గంధం ఇవ్వాలి. పుణ్యో గంధ. మంత్రశాస్త్రంలో కూడా గంధాత్ పుణ్యం అవాప్స్యసి త్వం, నీవు గంధాత్ గంధము వలన అంటే గంధము సమర్పించడం వలన పుణ్యం పుణ్యమును అవాప్స్యసి పొందుతున్నావు అన్నారు. పుణ్యం రావడం కోసం గంధం అరగదీసి వెయ్యాలి, పొడి కాదు. ఏదో రకరకాల డబ్బాల్లో ఉన్న పొడులు తీసుకురావడం కాకుండా గంధం చెక్కతో కష్టపడి సాన మీద అరగదీసి ఆ గంధం సమర్పించాలి. ఆ తర్వాత రెండు మంత్రములను అనుష్ఠానం చెయ్యాలి. ఆ అనుష్ఠానం లోపల లోపల చేస్తాం కాబట్టి గుప్త నవరాత్రులను కూడా పిలిచారు. గుప్త నవరాత్రులు అంటే ఎవడికి తెలియకుండా రహస్యంగా కట్టి పెట్టారు, ఎవడో ఏం చేయకూడదని కాదు. అక్కడ మంత్ర అనుష్ఠానం గుప్తంగా ఉండాలి.
అవి ఏమి కాదండి,
అబ్బే తంత్రం అంటే ఏమిటి? తంత్రం అంటే ఎందుకో చాలామందికి తెలియక సంస్కృతం రానటువంటి వాళ్ళంతా ఈ మధ్యన పురాణాలు చెబుతున్నారు.
నెగిటివ్గా.
ఎవడబడితే వాడు varahi దేవత గుప్త నవరాత్రులు అని హడలెత్తించడం. తంత్రము అంటే వేదంలో చెప్పబడినటువంటివి. వేదములు అపౌరుషేయాలు, ఎవరూ చెప్పలేదు, అవి తమంత తాము సంకలనం చేయబడ్డాయి. తంత్రము అనగా శివుడు కానీ విష్ణువు కానీ లేక మహానుభావులైన వేదవ్యాసుడు, అగస్త్యుడు మొదలైన వాళ్ళు రచిస్తే దాన్ని తంత్రం అంటారు. ఇప్పుడు వామకేశ్వర తంత్రం అంటే ఏమిటి? శివుడు పార్వతికి చెప్పాడు. అందువల్ల త్రిమూర్తులు దేవతల చేత రచింపబడినటువంటి ఉపాసనా విధానములు తంత్రములు. ఎవరి చేత రచింపబడకుండా తమంత తాము ఆవిర్భవించాయే భగవంతుని శరీరం నుంచి, అవి అపౌరుషేయాలు, పురుషుని చేత చెప్పబడనవి మంత్రములు. కాబట్టి మంత్రం అంటే రచింపబడనివి, రచింపబడినవి తంత్రములు. వాటిని రాగిరేకులో లేకపోతే పంచలోహాల్లోనో పెడితే యంత్రములు అన్నారు. ఇది మంత్రతంత్ర యంత్రాలంటే. ఇంకా అక్కడి నుంచి వాడు తాంత్రికుడు అంటే అదేదో భూతప్రేత పిశాచాలు వెంట వెళ్ళేవాడి కింద ఓ ప్రొజెక్ట్ చేసేసి సగం సినిమా వాళ్ళు సగం మీడియా వాళ్ళు అందరూ కలిసి పాడు చేశారు. ఇలా అనడం వల్ల మనకు వచ్చే నష్టం లేదు. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఎవడు పడితే వాడు తయారయ్యి నిమ్మకాయ నెత్తి మీద పెట్టుకో, కంటి మీద మిరపకాయలు పెట్టుకో, ఇవన్నీ తయారైపోవడం వల్ల భయం కలిగించారు వీటిని. అవన్నీ ఉట్టి అబద్ధాలు. హాయిగా శ్రీచక్రం అనే యంత్రం మీద రహస్యముగా మంత్రానుష్ఠానం చేస్తూ బిల్వపత్రాలు లేక పువ్వులతో పూజ చేయండి. ముఖ్యంగా మారేడాకులతో పూజించాలి. రెండు మంత్రములు ఈ varahi దేవతకి ప్రీతిపాత్రమైనవి. అందులో ఒక మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఇది వసుధా మంత్రం. దేవీ భాగవతం తొమ్మిదో స్కంధంలోనూ బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఈ మంత్రం ఉంటుంది. ఈ మంత్రం ముందు నూట ఎనిమిది సార్లు జపం చేస్తూ మారేడాకులు వెయ్యాలి. మారేడాకులు సంస్కృతంలో బిల్వపత్రాలు అంటారు. ఈ ఆకులతో పూజ చేశాక ఏ రోజుకో రోజు ఆకులు మళ్ళీ పక్కన తీసి పెట్టాలి. ఎండిపోయిన ఆకులను ఆఖరి రోజు యజ్ఞంలో వాడచ్చు, లేదా సొంత పొలాలు ఉంటే పొలాల్లో వేసేయండి. పొలాలకు పంటకి బాగా పనికొస్తుంది, ఇది ఎరువుగా ఉపయోగపడుతుంది, దీనివల్ల పంటలు బాగా పండుతాయి. లేదా దొడ్డి ఉంటే పెరడు, పెరట్లో దాన్ని గొయ్యి తవ్వి పాతి పెడితే అది భూమిలో కలిసిపోతే ఆ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోతాయి. ఇంక ఏమీ దొరకకపోతే వాటి భస్మం చేసేసి విభూతి పెట్టుకోండి. ఇక రెండవ మంత్రం లలితా సహస్రనామంలో varahi దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నది. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందితాయై నమః. అందులో varahi దేవత యొక్క పరాక్రమానికి అమ్మ ఆనందపడిందిట. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి ఈ varahi దేవత సంహరించింది. సంహరించడంతో జగదంబ లలితకి ఆనందం కలిగింది. అందుకని ఆవిడ నేను ఎంతో ఆనందపడ్డాను నీ పరాక్రమానికి అంది. అదొక నామం అయ్యింది. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఇందాక చెప్పిన దాంతో కానీ దీంతో కానీ మొత్తం మీద బిల్వపత్రాలతో పూజించండి.
అన్నం అంటే పులిహోర, దధ్యోదనం ఇలాంటి అన్నాలు కానీ లేదా పానకం కానీ నివేదన చెయ్యండి. తీర్థంగా తీసుకోండి, మీరు తినండి, ఇతరులకు పెట్టండి. పిల్లలకి పెడితే ఇంకా మంచిది. ఇంకా గుప్తంగా నవరాత్రులను ఎందుకన్నారంటే డబ్బా కొట్టకూడదట. ఏమండో మేము ఎలా చేసాం అలా చేసామని ఇతరుల దగ్గరికి వెళ్ళి మేము బాగా చేసామని తమ ప్రతిభని చాటుకోకూడదు. తాము చేస్తున్న ఉపాసన ఇతరులకి తెలిస్తే తప్పు లేదు, కానీ మేము బాగా చేసాము గొప్పగా చేసాము అని పబ్లిసిటీ కోసం చెయ్యొద్దు అన్నాడు. అందుకని గుప్త నవరాత్రులు అన్నారు. ఇక ఈ నవరాత్రుల యొక్క ఫలితం అంతా ఎంత కాదు, మీరు కావాలి అంటే ఫలితాలు కూడా చెబుతాం.
ఫలితం తెలుసుకుని చేస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది.
ఒకటి, మీకు సొంతిల్లు కావాలనుకుంటే ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఇప్పుడే చెప్పినట్టు చెయ్యండి. చేసేటప్పుడు ముందు ప్రార ప్రారంభంలో చెప్పాను కదా, ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయే నమః, ఇది నేను చెప్పాను కాబట్టి చేసుకోండి, ఇబ్బంది లేదు. అది చెయ్యొచ్చని వ్యాసుడే చెప్పాడు. వ్యాసుడు చెప్పాక చెయ్యొద్దు అనడానికి ఎవడికి అధికారం లేదు. కొంతమంది అజ్ఞానులు అయ్యయ్యో మంత్రాలు బయట పెట్టేస్తున్నారండి అంటే, మంత్రం బయట పెట్టకపోతే ఎలాగా? కొన్ని సమయాల్లో కొన్ని మంత్రాలు చెప్పాలి. ఆనాడు మహానుభావుడు భగవద్ రామానుజాచార్యులు వారు అష్టాక్షరి మంత్రాన్ని సాక్షాత్తు శ్రీరంగంలో గోపురం మించి చెప్పబట్టి కదా కొన్ని కోట్ల మంది తరించారు. ఆ మంత్రం బయట పెట్టడం వల్ల నరకం వస్తే నరకమైన అనుభవిస్తాను తప్ప మంత్రం ఇవ్వకుండా ఉండను అన్నాడు ఆయన. అది గొప్ప గురువులు చేసే పని. కాబట్టి ప్రజల్ని రక్షించడానికి కొన్ని సమయాల్లో
అవును, అందులోని మీలాంటి వాళ్ళ నోటి నుంచి వినడం అది గురుపదేశం. నిజంగా మాలాంటి వాళ్ళకి చాలా మంచిది.
తప్పనిసరిగా ఆ మంత్రం చేసుకోండి, కాస్త శుచిగా చేసుకోండి, భక్తితో చేసుకోండి. ఈ దిక్కుమాల వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎప్పుడు కాసు కూర్చుందామా అని. మీరు చెప్పిన మంత్రానికి చింతకాయలు రాలుతాయా అని ఎవడో దిక్కుమాలనాడు ఒక కామెంట్ పెట్టాడు అనుకోండి, చింతకాయలు ఎందుకు రాలుతాయి? చింతలు రాలుతాయి. వాడికి మాత్రం varahi దేవత కోరతో దెబ్బ కొడుతుంది, చస్తాడు దిక్కుమాలాడు. అసలు వాళ్ళు ఎందుకంటే చూడడం? ఇది మనం నాస్తికుల కోసం చెప్పట్లేదు కదా, మనం నమ్మకం కలిగిన వాళ్ళు చెప్పుకుంటున్నాం, రక్షించడా చెప్పుకున్నాం.
ధర్మాన్ని రక్షించడం కోసం.
దీనివల్ల ఏమన్నా పోనీ ఏమన్నా ధన నష్టం ఉందా, ఎవరికైనా ప్రాణ నష్టం ఉందా? అదొక అద్భుత ప్రయోగం, చేసుకోవాలి, చేసుకుని తరించాలి. కాబట్టి అటువంటి దౌర్భాగ్యుల గురించి మీరేం పట్టించుకోకండి. ఈ మంత్రాన్ని నేను చెప్పాను, చేసుకోమనండి. రెండవది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ varahi వీరనందితాయి నమః. ఏమిటది? ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ varahi వీర్యనందితాయై నమః. ఈ మంత్రానుష్ఠానం వల్ల సంతానం కలుగుతుంది. విశుక్రుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు భండాసురుడికి మంత్రి. వాడు ఏం చేస్తాడంటే మన శరీరంలో ఉండి పురుషుల్లో ఉన్న శుక్రాన్ని, వీర్యాన్ని పాడు చేస్తాడు. దానివల్ల ఎక్కువ మంది నపుంసకులు అవుతారు. ఇప్పుడు కలియుగం, అందరూ ల్యాప్టాప్లు ఒళ్ళో పెట్టుకుంటున్నారు. ఈ ల్యాప్టాప్ల వల్లే సగం మందికి సంతానం లేవట్లేదు.
చెప్పకపోతే తప్పదు. భయంకరమైనవి ఈ వేరియేషన్స్. ఈ సెల్ టవర్స్ ఇవన్నీ దగ్గరగా ఉంటే పక్షులు కూడా చచ్చిపోట్లా. అటువంటి శరీరంలో ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల మనుషుల్లో చాలా తేడా వస్తుంది. ఈ మంత్రానుష్ఠానం చాలా వరకు మనుషుల్ని రక్షిస్తుంది. అందుకని సత్సంతానం కలగాలంటే ఈ తొమ్మిది రోజులు ఈ రెండవ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. మళ్ళీ ఒక ఆవిడ నాకు అరవై ఏళ్ళు ఇప్పుడు సంతానం కలుగుతుందని వెకిలిగా అడిగింది. అది నిజం అడిగారో లేకపోతే భక్తి అడిగారో లేకపోతే నన్ను పరీక్షించడానికో కానీ ఇది అవకాశం ఉన్నవారికి ఇస్తుంది. పెళ్ళయి సంతాన ప్రాప్తి పొందాలి, ఈ మధ్యన ఐదారేళ్ళైంది పదేళ్ళైంది పెళ్ళయి పిల్లలు పుట్టట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు ప్రయోగించాలి. కానీ మంచం మీద పడుకుని చావడానికి సిద్ధంగా ఉన్న ముసలి వాళ్ళు దీన్ని ప్రయోగిస్తామంటే అది ధర్మం ఎలా అవుతుంది? కాబట్టి మంత్రం విషయంలో వెకిలితనం విడిచిపెట్టి సశాస్త్రీయంగా దాన్ని అందుకుని సంతానం పొందాలి అనేటటువంటి వాళ్ళు అర్హులైన వాళ్ళు చెయ్యండి. చేస్తే అప్పుడు దీనివల్ల సంతానం కలుగుతుంది. ఇంకా ఇంకోటి, సంసారంలో కలతలు ఎక్కువ ఉంటాయి, కొంతమంది కొట్టుకు చచ్చిపోతూ ఉంటారే. అటువంటి వాళ్ళు కనుక ఈ కాలంలో కుంకుమతో అమ్మవారి శ్రీచక్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ పూజిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే కలిసి ఉంటారు. అన్న నైవేద్యం పెడితే వాళ్ళకి ఎప్పుడూ భుక్తికి లోటు ఉండదు. ఈ మంత్రాల అనుష్ఠానంతో ఒకవేళ మంత్రం చేయలేకపోయినా కనీసం దాకా చెప్పిన మారేడాకులతో అయినా ఈ నవరాత్రులు పూజ చేస్తే దానివల్ల అయితే మన శ్రద్ధ వల్ల పునర్జన్మ అయినా లేకుండా ఉంటుంది. అది అంత తేలిక కాదు కలియుగంలో. కనీసం వచ్చే జన్మ ఉత్తమ జన్మ వస్తుంది. అందువల్ల ఇవి చేసి తీరాలి. గుప్తము అంటే మరొక అర్థం తీసుకోకుండా ఎవరికీ తెలియకుండా దాచమని కాకుండా చేస్తున్న పూజ పది మందికి పబ్లిసిటీ కాకుండా భక్తితో చెయ్యండి అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూశారు మీరు, వినాయక చతుర్థి సందర్భంగా కూడా మేం వేసినంత పందిరి ఎవడన వేశాడా, మేం పెట్టినంత గొప్ప విగ్రహం ఎవడన పెట్టాడా అని దాన్ని పదిసార్లు చెప్పుకుంటున్నారే. అలా చెప్పకుండా చేసుకుని ఆయన అని చెప్పారు.
అయితే గురుగారు, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, ఆటంకాల వల్ల ఒకవేళ వారాహి నవరాత్రుల్లో కొన్ని రోజులు కుదరలేదనుకోండి, మిగిలిన అన్ని రోజులు చేసుకోవచ్చు అంటారా?
ఒక్కరోజు చేసినా చాలు. ఇప్పుడు ఆడవాళ్ళకే ఉంది పాపం, బయట ఉండవలసి వస్తుంది, అప్పుడు నాలుగు రోజులు చేయలేరు కదా. కర్మయోగం వల్ల ఆ సమయంలో ఎవరికైనా మైలు వచ్చింది అనుకోండి, అప్పుడు చేయలేరు కదా. అందుకని ఏమన్నారంటే దినమర్థం తదర్థం వా ముహూర్తం క్షణమేవవా. దినం అర్థం, ఒక దినం అంటే పగలమ్మా, దినం అంటే పగలు, రాత్రి పగలు కలిస్తే ఒక సంపూర్ణమైనటువంటి రోజు, అవునా?
పగలు.
రోజు అనేది హిందీ పదం అనుకోండి. అహోరాత్రాలను కలిపి ఇరవై నాలుగు గంటలు కలిపి దివసము ఏకదివసం అంటాం. అందులో దినము అనేది ఎక్కువగా పగటికి వాడతాం. ఒక పగలిపూట చేసినా చాలు, మొత్తం ఆ రోజంతా చేయలేకపోయినా అందులో అర్థం చేసినా చాలు, సగం చేసినా చాలు.
ఒక ముహూర్తకాలం చేసినా చాలు, క్షణకాలం ఆ అమ్మవారిని పూజించినా చాలు. గుప్త నవరాత్రులు ఒక క్షణమేవవా అన్నాడు. అంటే కన్ను మూసి తెరిచేలోపు అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుని పూజించినా ఆ మాత్రానికి కూడా అమ్మ సంతోషిస్తుంది.
సంతోషిస్తా.
కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, అమ్మవారి పటం పెట్టుకునేటప్పుడు అమ్మవారు తెల్ల రూపంలో ఉండాలి. varahi రూపం ఉంటుంది, ఆ వరాహ రూపమే, ఆ రూపంలో తెల్లని రంగుతో ఉండాలి. కొంతమంది శ్యామల వర్ణం వేస్తున్నారు, తెలియక శ్యామ వార్తాళీ సేవిత అని ఒక నామం ఉన్నది. ఈ varahi దేవత వార్తాళి అని కూడా ఒక రూపం ధరిస్తుంది. ఇవన్నీ దండనాయకి యొక్క రూపాలు. ఈవిడ శ్యామ అని ఉంది. శ్యామ అంటే తెలియక శ్యామల వర్ణం అనుకున్నారట. అంటే మీలాగా ఆకుపచ్చ రంగులో ఉందే ఆ వేసుకున్న వస్త్రం, ఆ రంగులో ఉంది అమ్మవారు అనుకున్నారట. నిజానికి అమ్మవారు శ్యామ తప్ప శ్యామల కాదు. శ్యామలము అంటే పొలములు కొద్దిగా ముదురుతూ ఉంటాయి కదా, ఆ వరి పంట చూశారుగా, అది మరీ లేతగా కాకుండా మరీ కొయ్యడానికి వచ్చేటప్పుడేమో బంగారపు రంగులోకి వచ్చేస్తుంది.
అవును.
అలా కాకుండా మధ్యలో కొంచెం ముదురుతున్నప్పుడు ఉండేటటువంటి ఆకుపచ్చ రంగుని శ్యామల వర్ణం అంటారు. ఆ వర్ణం కాదు, శ్యామ అనగా సంస్కృతంలో శ్యామ యౌవన మధ్యస్థ. పదహారేళ్లు దాటి ముప్పై ఏళ్ల వయస్సుని యౌవనం అంటారు. ఆ మధ్యలో ఉంది అంటే అర్థం ఏంటనమాట, సిక్స్టీన్కి థర్టీకి మధ్యలో ఉంది. ఇంచుమించుగా ముప్పై ఏళ్ల లోపు ఉండి మంచి నవయౌవనంలో అడుగు పెడతారు కదా, ఆ యౌవనంలో ఉన్న స్త్రీని ఏమంటారు? శ్యామ. ఇది సంస్కృతం యొక్క నిర్వచనం. శ్యామ యౌవన మధ్యస్థ, యౌవన మధ్యంలో ఉన్నది. అందుకే సీతాదేవి గురించి శ్యామ అని అన్నాడంటే అర్థం ఏంటనమాట, మంచి నవయౌవనంలో ఉందని చెప్పడం అక్కడ. అందువల్ల సీతాదేవి బంగారపు రంగులో ఉన్నామని పట్టుకుని అక్కడ నీలం ఈ శ్యామల వర్ణంలో ఉందని కాదు కదా. కాబట్టి విగ్రహం తయారు చేసుకునేటప్పుడు తెల్లని వరాహ రూపంతో ఉంటుంది.
అయితే ఈ ఫోటో varahi devi అమ్మవారిది ఎప్పుడు ఉండొచ్చంట?
ఎప్పుడూ ఉండవచ్చు ఆవిడ. ఎప్పుడు మన ఇంట్లో అసలు సప్తమాతృకులు ఉండాలి. మా పీఠంలో అందుకే సప్తమాతృకులు చుట్టూ ఉంటారు. అందులో varahi దేవత అంటే మాకు ప్రత్యేక అభిమానం. ఎందుకంటే ఆ తల్లి దివ్యశక్తి అంతా ఇంత కాదు, మనలో యజ్ఞశక్తిని ఇస్తుంది, జ్ఞానశక్తిని ఇస్తుంది, సహనం ఎక్కువ ఉంటుంది.
చాలా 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 సంతోషం గురువు గారు. ముఖ్యంగా వారాహి నవరాత్రులకు సంబంధించి ప్రతి ఒక్క సందేహాన్ని నివృత్తి చేశారు. Thank you so much. నమస్కారం. సో చూసారు కదండి, వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి ఏ విధంగా పూజలు చేయాలి, మనకున్నటువంటి లౌకికమైన కోరికలు నెరవేరాలంటే ఎలా పూజించాలనేది ఎంతో చక్కగా వివరించారు కదా గురువు గారు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.